ఇది ప్రకృతి సేద్యంలో సాగు చేసిన దేశవాళీ వరి రకం సిద్ధ సన్నాలు. ఇది ఈ సంవత్సరం 4.5-5 ఫీట్స్ వరకు పెరిగింది. పెరిగినా కూడా ఇది ఎటు మొన్న వచ్చిన తుఫానుకు కూడా తట్టుకొని నిలబడింది. ఒకసారి చూడండి, ఎంత హైట్ వచ్చినా కూడా ఇది కింద పడలేదు. పక్కనే ఉన్న ఈ రసాయన వ్యవసాయం చేసే వాళ్ళది ఒకసారి చూద్దాం ఎలా ఉందో, ఏ విధంగా పడిందో చూద్దాం ఒకసారి. చూడండి ఏ విధంగా కింద పడిందో. ఇది కెమికల్ ఫార్మింగ్, మంది పక్కనే అది ఆర్గానిక్ చేసింది. ఇది చాపలాగా కింద పడింది చూడండి. సో మన ప్రకృతి వ్యవసాయం సాగు చేసిన దానికి ఉన్న గొప్పతనమే వేరు. సో ప్రకృతి సేద్యంలో చేసింది ప్రకృతిని కూడా తట్టుకోగలిగింది. దానికి ఉన్న గొప్పతనం, ఆ విత్తనం ఉన్న గొప్పతనమే అది. చూసారా ఇవన్నీ ఎట్లా పడ్డాయి? ఇదంతా మా చుట్టుపక్కల చేసే కెమికల్ ఫార్మింగ్. అది మాది.